రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, మాకు ప్రత్యేక హోదా అక్కర్లేదని చెప్పేసి లెటర్ రాసి ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పొత్తు పెట్టుకున్నారు. మాకు పోలవరం హైట్ హైట్ విషయంలో కాంప్రమైజ్ అయిపోయి నలభై ఐదు పాయింట్ ఏడు అడుగుల ఎత్తు ఉండాల్సిన పోలవరం ఇప్పుడు నలభై ఒకటి పాయింట్ ఐదు అడుగుల్లో కడుతున్నారు ఎత్తులో కూడా. సో ఇలా రాష్ట్ర ప్రయోజనాలు ఈ రెండు చాలు. పొత్తు పెట్టుకునేది రాష్ట్ర ప్రయోజనాలను దృష్టి పెట్టుకుని పొత్తు పెట్టుకోవాలి. అదేమనంటే రాముడు పొత్తు పెట్టుకోలేదా సుగ్రీవుడితో? ఏంద్ర ఈ పనికి మాలిన మాటలు, మీకు రాముడితో కంపారిజనా? ఆయన ధర్మం కోసం పెట్టుకున్నాడు. ఆయనకే సీత కావాలనుకుంటే వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలి. వాలి చిటికేస్తే రావణాసురుడు వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు, అది వాలి పవర్. వాళ్ళని చంపేసి సుగ్రీవుడితో ఎందుకు పెట్టుకున్నాడు? ధర్మం కోసం పెట్టుకున్నాడు. వాళ్ళే ధర్మంగా లేడు, ధర్మంగా లేడు, సుగ్రీవుడు భార్యను తీసుకుని వెళ్ళాడు. సో ఇట్లాంటి ఆ ఫ్యాక్టర్స్ మీరు ఎట్లా మిస్ అయిపోతారు కనీసం? ఆ పోలవరం హైట్ తగ్గించమని కేంద్రానికి ఎందుకు లెటర్ రాశారు? కేంద్రం వాళ్ళు ఎందుకు లెటర్ రాశారు? బడ్జెట్ కేంద్ర బడ్జెట్ లో ఎందుకు తక్కువ పెట్టి పెట్టారు చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. పోలవరం ఎందుకు హైట్ తగ్గిస్తారు చెప్పండి. ఆ పోలవరం హైట్ తగ్గి పోలవరం నలభై ఐదు పాయింట్ ఏడు అడుగుల ఎత్తులో కడితేనే మీకు బనచర్ల బనకచర్ల ప్రాజెక్టు పూర్తవుతుంది, దానికి నీళ్లు తరలించుకోగలం, లేదంటే ఉండదు. ఇవన్నీ కూడా పనికి మాలిన మాటలు. డెబ్బై శాతం కంప్లీట్ చేశాను, అది చేశాను, ఇది చేశాను, యాభై శాతం కూడా కంప్లీట్ అవ్వాలి, ఇంకా ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా కంప్లీట్ అవ్వాలి ఇంకా స్టిల్ now.